అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మేము అడవుల దీవి వచ్చామండి. అడవుల దీవిలో మా మూడవ ఆడపడుచు వాళ్ళ వంశస్థులది ఇక్కడ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవాలయం ఉందన్నమాట. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, రమ్మనమని అంటే వదిన మేము ఇక్కడికి వచ్చామండి. ముందు రోజు స్వామివారిని అమ్మవార్లను పెళ్ళికొడుకు పెళ్లి కూతుర్లను చేయటం, గ్రామోత్సవం అవన్నీ జరిగినాయి అనమాట అండి. మరుసటి రోజు స్వామివారి కళ్యాణం, అలానే ఎదుర్కోలు సన్నాహాలు ఇవన్నీ కూడా జరిగినాయి. ఆ మరుసటి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం జరిగిందనమాట అండి. వ్రతం అయిపోయిన తర్వాత ఆ సాయంత్రం నుంచి ఇక మేము రిటర్న్ బయలుదేరామన్నమాట అండి. వచ్చేస్తుంటే బుజ్జోదిన మనోదిన ఇద్దరు కూడా డల్ అయిపోయారండి. నేను ఈ దేవాలయానికి వచ్చి ఒక రెండు మూడు రోజులు రెస్ట్గా ఉంటాను అనే ఉద్దేశంతో బుజ్జోదిన పట్టుబట్టి నన్ను పిలిచింది. అలానే వీడియోలు స్వామివారి కళ్యాణం, బ్రహ్మోత్సవాలు ఇవన్నీ వీడియోలు కూడా పెడదాము అనే ఉద్దేశంతో నేను కూడా అడవుల దీవి వెళ్ళటం జరిగిందండి. కానీ అక్కడ వాళ్ళోళ్ళు వాళ్ళ వంశస్థులదని చెప్పాను కదండి, వాళ్ళేమో స్వామివారికి సంబంధించి వీడియోలు ఏమి తీయవద్దని, అలానే వీడియోలు ఏమి అప్లోడ్ చేయవద్దని చెప్పారు. సరే, దేవాలయం వాళ్ళది కదండి, వాళ్ళ ఆమోదం లేనిదే మనం అప్లోడ్ చేయకూడదు. అందువల్ల స్వామివారి కళ్యాణం కానీ బ్రహ్మోత్సవాలు కానీ ఏమీ నేను అప్లోడ్ చేయలేదండి. గత సంవత్సరం స్వామివారి కళ్యాణం అంతా కూడాని స్వామివారిని అందరికీ చూపించాను, వీడియోలో పెట్టాను. నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఎందుకంటే మనకి సత్యనారాయణ స్వామి అనగానే అన్నవరం దేవాలయం ఒక్కటే తెలుసు కదా, కానీ ఇలా బాపట్ల జిల్లాలో అడవుల దీవిలో కూడా రమా సత్యనారాయణ స్వామి స్వయంభూగా వెలిసారండి ఆయన అక్కడ. అటువంటి దేవాలయం ఉన్నది అని చెప్పి తెలియజేయటం, నేను లాస్ట్ ఇయర్ పెట్టిన వీడియోలకైతే ఇప్పటికీ కూడా కామెంట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట అండి. అలానే అన్నిటికన్నా నాకు ఆనందం కలిగించిన విషయం ఏంటంటే, దేవాలయ అర్చకులు పార్థసారథి గారు ప్రత్యేకించి చెప్పారనమాట, అమ్మ మీరు వీడియో పెట్టిన తర్వాత ఎక్కడెక్కడి నుంచో ఈ సంవత్సర కాలంలో ఒక యాభై యాభై ఐదు కార్లన్నా వచ్చుంటాయమ్మా, ఈ సంవత్సర కాలంలో ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చారు, స్వామిని దర్శించుకున్నారు అని చెప్పినప్పుడు నేను నిజంగా చాలా సంతోషించానండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు ఏమన్నా పెట్టేటప్పుడు నేను ఒకటే అనుకుంటా, ఇక్కడ దేవాలయం ఉంది, ఈ దేవాలయం విశిష్టత ఇది, ఇక్కడ ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి, ఇంత బాగా చేస్తున్నారు అని మీ అందరికీ తెలియచెప్పాలి అని అనుకుంటా. ఎందుకంటే నాకంటూ ఒక ప్లాట్ఫామ్ కూడా ఉన్నది కదా, మీ అందరికీ తెలియచేయటానికి వీలుగా నాకు ఒక ప్లాట్ఫామ్ని ఇచ్చాడు కదా భగవంతుడు, ఆ విధంగా తెలియచేయొచ్చు అని అనుకున్నాను. ఈసారి ఎందుకో వీలవ్వలేదండి. సరే, అన్నిటికీ కూడా భగవద్ అనుగ్రహం ఉండాలి దేనికైనా, అంతే కదండి. పర్వాలేదు, స్వామి కళ్యాణం అయితే నేను ఆనందంగా చూశానండి. ఈరోజు బయలుదేరిపోతున్నాం అనమాట. సాయంత్రం బయలుదేరి రేపల్లె వచ్చి, రేపల్లెలో మన ఫ్యామిలీ మెంబరు, మన సబ్స్క్రైబరు నా కోసం ఒక వస్తువుని తయారు చేసి ఉంచారనమాట అండి. ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాలన్నమాట. అడవుల దీవి నుంచి రేపల్లెకి ఒక పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుందన్నమాట అండి. ఇక మేము బయలుదేరిపోయాం. ఎర్లీగా బయలుదేరదాం అనుకున్నాం కానీ కొంచెం చీకటి పడిందండి. మా ఆడపడుచులుంటే కబుర్లు వేసి కూర్చుంటాం కదా. మేము వస్తూ ఉంటే ఆ సెంటర్లోకి రాగానే ఎన్ని గోవులో చూడండి. ఈ గోవులేమో అడ్డుగా ఉండేసరికి నవ్వొచ్చిందనమాట. ఏమ్మా వెళ్ళొద్దా అని అడుగుతున్నాను అనమాట. ఆ గోవుల్ని ఎన్ని ఉన్నాయో చూడండి.
తప్పుకో, తప్పుకోదా అది? తప్పుకో తల్లి, అమ్మా తప్పుకో.
వెళ్ళనివ్వదంట. హార్న్ కొట్టు,
అటు పక్కన నించుకొని
లాంగ్ హార్న్ కొట్టు.
అది చూడు, ఎదురుగుండా ఇది చూడు, ఇక్కడ అడ్డుగా నిలబడింది నా తల్లి. సాయి నాకు కూడా రా తండ్రి. ఊళ్ళోంచి వెళ్తున్నాం, సంత చూడండి. మనం ఊళ్ళోకి వచ్చామా ఇంతేనా?
అంటే ఇక్కడ సంత ఇప్పుడు జరుగుతుంది. అయిపోవచ్చులే.
అవి చూడండి, ఓ పెద్ద మార్కెట్టే. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఉన్నాయి. ఇదన్నమాట ఈ ఊరి సంత. సంత జరుగుతుంది ఇక్కడ.
ఇక రేపల్లె వచ్చిన తర్వాత రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న అక్షయ టిఫిన్ సెంటర్కి వచ్చామండి. ఇది మా మరిది గారి స్నేహితులు, అంతేకాకుండా మన ఫ్యామిలీ మెంబర్స్ హోటల్ అనమాట అండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చెప్పారంట, ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా హోటల్కి రావాలి అని చెప్పి. అందుకని ఈరో ఈసారి గుర్తుంచుకుని వెళ్ళామన్నమాట. అది కాక రేపల్లెలో మనకి పూజా మందిరంలోకి ఒక వస్తువు తయారు చేసి ఇస్తానని చెప్పాడు కదా శ్రీనివాస్, అతని పేరు. శ్రీనివాస్ ఇక్కడికి వస్తానని అన్నాడు అనమాట అండి. అంటే వాళ్ళ ఇల్లు మనకి తెలియదు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని అంటే వెయిట్ చేయాలి కాబట్టి ఇక్కడ టిఫిన్ చేస్తూ కూర్చున్నాం అనమాట అండి. టిఫిన్ అయితే సూపర్గా ఉన్నదండి. మినపట్టు, రవ్వట్టు, సాంబార్ ఇడ్లీ ఆర్డర్ చేసామన్నమాట అండి. చాలా బాగున్నాయి. చట్నీలు కూడా ఒక మూడు రకాల చట్నీలు ఇచ్చారు. టిఫిన్ అయితే అవసరం ఉన్నదండి. ఈ హోటలు మన ఫ్యామిలీ మెంబర్స్ దాన్ని చెప్పాను కదండి. ఆవిడ లేరంట, వాళ్ళ పిల్లల దగ్గరికి బెంగళూరు వెళ్ళారంటండి. లేకపోతే తప్పకుండా కలిసేవారు అని ఆయన చెప్పారు. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అలానే ఫోన్ చేసి ఆయన చెప్పారు, ఇట్లా Ammamaata ఆవిడ వచ్చారు అని చెప్పి. ఎక్కడికి వెళ్ళినా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలవటం మాత్రం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. రేపల్లెలో కూడా, అంటే అడవుల దీవిలో కూడా కళ్యాణం రోజున మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారండి. ప్రత్యేకించి నేనున్నాను అని చెప్పి నా కోసం నేను వచ్చారంట. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. రేపల్లె నుంచి అంటే ఇక్కడి నుంచి ఆటో వేసుకుని ఐదుగురు లేడీస్ కలిసి వాళ్ళ ఐదుగురు ఒక ఆటో వేసుకుని వచ్చారు. మరొకరేమో భార్య భర్త ఆహ్, వచ్చారనమాట. ఆయన ఆర్మీలో చేస్తారంటండి హస్బెండ్. నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పి ఆహ్, కలవటం కోసమని వైఫ్‌ని వెంట పెట్టుకుని తీసుకుని వచ్చారనమాట. అంటే ఆహ్, అత్తవారిది, ఆ ఆర్మీ ఆయన అత్తవారిది రేపల్లె అంటండి. వాళ్ళు కూడా రేపల్లె నుంచే వచ్చారనమాట. అడవుల దీవికొచ్చి కలిశారు వాళ్ళు. ఇప్పుడు మేము రిటర్న్‌లో మళ్ళీ రేపల్లెలో ఆగామనమాట. రేపల్లెలో అక్షయ హోటల్‌లో టిఫిన్ చేసాము. అలానే కాఫీ వద్దులేండి నైట్ టైము అనంటే, మావి ఒరిజినల్ పాలతోటి తయారు చేసిన కాఫీ అండి, చాలా బావుంటుంది తాగి చూడండి అంటే, ప్యాకెట్ పాలు అవి కాదనమాట అని ఆయన చెప్తే కాఫీ తాగాం. నిజంగానే కాఫీ చాలా బాగున్నదండి. ఎందుకంటే మనకి హోటల్స్‌లో అంత ఒరిజినల్ పాలతో కాఫీలు, టీలు దొరకట్లేదు కదండీ ఎక్కడ. చాలా టేస్ట్‌గా ఉన్నది. ఇక కాఫీ కూడా తాగి తాగుతూ ఉన్నాము. ఇంతలోకే శ్రీనివాసు వాళ్ళ చెల్లిని తీసుకుని వచ్చాడనమాట అండి. వాళ్ళ చెల్లేమో మనతో పాటు కారులో ఎక్కి వాళ్ళ ఇంటికి దారి చూపించింది. ఇక ఆహ్, అక్షయ హోటల్ వారికి, ఆ రెస్టారెంట్ వారికి కూడా thanks చెప్పి, బాయ్ చెప్పి బయలుదేరామన్నమాట అండి. ఇంకా శ్రీనివాస్ వాళ్ళ ఇంటికి బయలుదేరాము. రేపల్లెలో మన ఫ్యామిలీ మెంబర్ శ్రీనివాస్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట అండి. రేపల్లెలో ఇంకా ఈ గూడు రిక్షాలు నడుస్తున్నట్లున్నాయండి. ఈ గూడు రిక్షా చూసినప్పుడల్లా నేను మా వారిని అంట, నేను ఒకసారి ఎక్కుతా ఆ రిక్షా అని అడుగుతూ ఉంటానండి. <chuckles> చిన్నప్పుడు ఎప్పుడో ఎక్కాను అనమాట. అంటే మాకు బందర్లో ఈ గూడు రిక్షాలు ఉండవు, మామూలు రిక్షాలే ఉంటాయి అనమాట.
ఇటేనమ్మా?
ఆ! స్ట్రెయిట్.
ఇదంతా నువ్వే తయారు చేసావా నాన్న? ఏ-
కెమెరాని చూడండి.
అదిగోండి.
ఇదిగోండి తన పేరే శ్రీనివాస్, మన ఫ్యామిలీ మెంబరు, చదువుకుంటున్నాడు అనమాట. ఆ స్వామివారి విగ్రహం, మకర తోరణం ఇవన్నీ కూడా తను తయారు చేసుకున్నవేనంటండి. అలానే ఈ విగ్రహాలకి వస్త్రాలు కట్టడం, కిరీటాలు తయారు చేసి, హస్తాలు, పాదాలు, రకరకాల ఆహ్, అవతారాలుగా విగ్రహాలను తీర్చిదిద్దుకోవటం ఇవన్నీ కూడా తనకి హాబీ అంటండి. ఇప్పుడేమో గరుడ వాహనం కోసం గరుత్మంతుణ్ణి తయారు చేస్తున్నాడంటండి. ఇదిగోండి ఎదర ఉన్నది కదా, అది తయారు చేస్తున్నాడంట. అసలు నాకు ఇవన్నీ చూస్తే చాలా ఆశ్చర్యంగా అనిపించింది అనమాట అండి. ఇవే కాకుండా ఇంకా అమ్మవారికి రకరకాల హస్తాలు, పాదాలు, అమ్మవారికి జడలు, రకరకాల దండలు ఇవన్నీ కూడా తన స్వహస్తాలతోనే తయారు చేస్తాడంటండి. చదువుకునే కుర్రవాడికి ఇంత భక్తి ఉండటం చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అలానే ఒక విషయానికి చాలా బాధగా కూడా అనిపించిందండి. శ్రీనివాస్‌కి పుట్టుకతోనే ఒక్కటే కిడ్నీ ఉన్నదంటండి. ఇప్పుడు ఆ కిడ్నీ కూడా ఆహ్, ప్రాబ్లం అవుతోందంట. మెడిసిన్స్ మీద తను ఆహ్, మనుగడ సాగిస్తున్నాడంటండి. వాళ్ళ పేరెంట్స్ చెప్తే నిజంగా నేను అవాక్కయ్యానండి. ఎందుకంటే ఇంతకుముందు ఒక ఆరేడు నెలల క్రితం మన భీమవరం మన ఇంటికొచ్చారనమాటండి వీళ్ళు. శ్రీనివాసు, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ చెల్లి అందరూ కారు ఏసుకొని వచ్చారు. మేము రేపల్లె నుంచి వచ్చామండి. మీకు మకర తోరణం చేసి ఇస్తానండి అని చెప్తే, "ఆ! సరే బాబు" అని అన్నాను. నేను మన ఇంటికి ఎప్పుడూ వస్తూ ఉంటారు కదా! మన ఫ్యామిలీ మెంబర్స్ అలానే అనుకున్నానండి. ఇప్పుడు వారి విషయాలన్నీ చెప్పిన తర్వాత నేను నిజంగా చాలా బాధపడ్డాను. ఎందుకంటే నన్ను చూడాలి అని తను అడిగినందుకు తనని బస్సులో అలాగా తీసుకురాలేరంటండి. ప్రయాణాలు అవన్నీ చెయ్యడట. కారు మాట్లాడుకుని, కారులో ఆ అబ్బాయిని తీసుకొని భీమవరం వచ్చారండి రేపల్లె నుంచి. అంటే వాళ్ళ నాన్నగారు కూడా స్వీట్స్ అవి తయారు చేస్తారనమాటండి. కార్ఖానాలో వర్క్ చేస్తారంట. కొడుకుకి అలా కొన్ని ఇష్టాలు ఉన్నాయి అంటే ఇవన్నీ ఖర్చే కదండీ! ఇవన్నీ కూడా తయారు చేయటం, ఈ కిరీటాలని ఇవన్నీ తన హాబీగా ఉండటం కోసం అని చెప్పి పేరెంట్స్ ఇంతలాగా అతన్ని సపోర్ట్ చేయటం మాత్రం నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. అలానే వాళ్ళు వచ్చినప్పుడే ఈ విషయం నాకు తెలియకపోవటం మాత్రం ఒకింత బాధ కలిగించింది. అట్లానే అమ్మవారి రకరకాల ముఖాకృతులు, అమ్మవారిని అలంకరించటం, కొప్పులు పెట్టటం ఇట్లా అనమాట. ఈ హస్తాలు ఇవన్నీ కూడా తను తయారు చేసినవేనంటండి. ఇంట్లో పూజ చేసుకోవటం అంతా కూడా తను తయారు చేసుకున్న వాటితోనే అరేంజ్ చేసి పూజ చేసుకుంటాడట. ఇంత చిన్న వయసులో అంత భక్తి భగవంతుడు ఎందుకు కలిగించాడా అని ఆశ్చర్యపోయానండి. అలానే అంత చిన్న వయసులో అతనికి అనారోగ్యాన్ని ఎందుకిచ్చాడా అని చెప్పి చాలా బాధపడ్డానండి. ఇవన్నీ కూడా ఏ మెటీరియల్ ఉపయోగించి తయారు చేశాడు, ఏంటి అనేదంతా కూడా వీడియోస్‌గా తను ఒక ఛానెల్ పెట్టుకొని తన పేరున అందులో ఆహ్, అప్‌లోడ్ చేశాడంటండి. చాలా బావున్నాయండి. అసలు ఎంత ఓపికుండాలండి ఇవన్నీ తయారు చేయటానికి. పైగా ఆ మెటీరియల్ అన్నీ కూడా మనకి దొరికే వస్తువులతోనే తయారు చేయటం చాలా గొప్ప విషయంగా నాకనిపించిందనమాట. డిస్క్రిప్షన్‌లో శ్రీనివాసు ఆహ్, యూట్యూబ్ ఛానెల్ లింక్ ఇస్తానండి. ఒకసారి చూసి ఆహ్, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఎందుకంటే మనం ఇటువంటి వాళ్ళని తప్పకుండా ప్రోత్సహించాలి అని అనిపించిందండి. అలానే తన హెల్త్ రీత్యా కూడా మనం కొంత సహాయం చేసినట్లవుతది అని కూడా అనిపించిందండి. ఆహ్, ఇగోండి రకరకాలవివి. ఆహ్, బియ్యంతో ఇట్లా దండలు చేస్తాడంటండి. పసుపు, కుంకుమతోనూ, అక్షింతలతోనూ ఇట్లా రకరకాల దండలు ఇవన్నీ అంటే తన క్రియేషన్ మైండ్‌కి ఏదనిపిస్తే అదలా ఆహ్, క్రియేటివ్‌గా తయారు చేస్తూ ఉంటాడంటండి. నాకు చాలా గమ్మత్తుగా అనిపించిందనమాట. అసలు ఇలాంటి దండలనైతే నేనెక్కడా చూడలేదు. ఇదిగోండి బియ్యం, పసుపు అక్షింతలు, ఎర్రని అక్షింతలతో ఇట్లాగా ఏదో మొగ్గల్లాగా ఉన్నట్లు పెద్ద దండని అది తయారు చేసి, అట్లనే ఇక రకరకాల వస్తువులన్నీ తయారు చేశాడంటండి.
అసలు ఇవన్నీ చేయటానికి ఎంత ఓపిక ఉండాలండి. అతను హెల్త్ బాగోపోయినా సరే ఇవన్నీ తయారు చేస్తూ ఉన్నాడంటే భగవంతుని పట్ల ఎంత నమ్మకం, ఎంత కార్యదీక్ష ఉంటే చేయగలరా అని అనిపించిందండి. ఇక నా కోసం తయారు చేసిన మకర తోరణం కూడా ఇచ్చిన తర్వాత మేము ఇంకా రిటర్న్ బయలుదేరామండి. అప్పటికే చాలా లేట్ అయిపోయిందనమాట. ఇక రేపల్లెలోనే ఆగిపోదామని హోటల్ రూమ్‌లో ఆగిపోయామండి. ఎర్లీ మార్నింగే లేచి ఇక అప్పుడు రిటర్న్ బయలుదేరదాము అని అనుకున్నాము. ఇక రాత్రంతా కూడా రేపల్లెలోనే లాడ్జ్‌లో ఉండిపోయామండి. ఎర్లీ మార్నింగే బయలుదేరాము. ఎర్లీ మార్నింగే హోటల్‌కొచ్చి టిఫిన్ చేసి వెళ్ళండి అని చెప్పి అక్షయ హోటల్ ఆయన కంపల్సరీ రాత్రే చెప్పారనమాట. మేము ఫోర్ థర్టీకే హోటల్ తీసాం. మీరు వచ్చి టిఫిన్ చేసే మీరు వెళ్ళాలి అని చెప్పి ఆయన చాలా గట్టిగా చెప్పారనమాట అండి. అదే కాక ఎక్కడైనా సరే మేము ఆగి టిఫిన్ చేయాలి కదా! ఇక్కడ చేసే బయలుదేరదాము అని చెప్పి హోటల్‌లో టిఫిన్ చేసి బయలుదేరామనమాట అండి. నిజానికి రాత్రంతా కూడా అండి నాకు చాలా బాధగా అనిపించిందండి శ్రీనివాసుని తలుచుకుంటే. అంత చిన్న కుర్రవాడికి అటువంటి ఒక కిడ్నీ సమస్యని పెట్టడం ఏంటి? తనకి చాలా భక్తినివ్వటం ఏంటి? అలానే ఒక క్రియేటివిటీ ఆహ్, పలానాది పలానా తయారు చేసుకోవాలి దేవుడికి సంబంధించినయి అని అయన్నీ తయారు చేసుకోవటం ఏంటి? ఇదంతా చాలా గమ్మత్తుగా అనిపిస్తోంది కదండీ! అలానే నా కోసం నన్ను ఎంతో కష్టపడి మకర తోరణాన్ని తయారు చేసి ఇచ్చాడండి. ఆహ్, బాబు దీనికి డబ్బులు తీసుకో అనంటే ససేమిరా వద్దన్నాడండి. కానీ నేను ఒప్పుకోలేదు. నువ్వు డబ్బులు తీసుకునేటట్టయితేనే నేను ఈ మకర తోరణాన్ని తీసుకుంటా, లేకపోతే తీసుకోనని ఖచ్చితంగా చెప్పేసానండి. ఇక అప్పుడు మనీ తీసుకున్నాడనమాట. అంతేకాకుండా తనకేదన్నా హెల్ప్ చేయాలి నా తరపు నుంచి అని అనిపించిందండి. అందుకనే ప్రతి నెల తనకి మనీ వెయ్యాలి అని డిసైడ్ అయ్యాననమాట. ఆహ్, మీ అందరికీ తెలుసు కదండీ! నేను ఎవ్రీ మంత్ కొన్ని ఫ్యామిలీస్‌కి ఆహ్, ఒకటో తారీఖునే మనీ వేస్తూ ఉంటాను. అలానే శ్రీనివాస్‌ని కూడా యాడ్ చేసుకున్నాననమాటండి. అంటే నేను హ్మ్, ఎవ్రీ మంత్ చారిటీ చేసే దాంట్లో శ్రీనివాస్‌ని కూడా యాడ్ చేసుకున్నాను. ఒకటో తారీఖున మొన్న పంపించేశాననమాటండి. ఆహ్, ఎందుకు చెప్తున్నానంటే మన ఫ్యామిలీ అందరిది ఇటువంటి మెంటాలిటీనేనండి. సాయం చెయ్యాలి అనే దృక్పథం ఉంటుంది. అలానే అందరికీ అటువంటి అవకాశం ఇవ్వాలని కూడా భగవంతుడిని కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఒకానొక టైంలో నేనెప్పుడూ అనుకుంటూ ఉండేదాన్ని. అయ్యో! వాళ్ళకి సాయం చేసేంత స్థాయి మనకివ్వలేదు భగవంతుడు. మనకే కనుక డబ్బుంటే సాయం చేసేవాళ్ళం కదా! ఇలా అనుకుంటూ ఉండేవాళ్ళమండి మా వారు నేను. ఇప్పుడు అంతో ఇంతో బానే చూస్తున్నాడు మమ్మల్ని. ఇలాటప్పుడు మనం ఎదుటి వాళ్ళకి సాయం చేయొచ్చు కదా! అని అనిపిస్తది. ఏవండీ ఒక్క మాటండి. మనకి సాయం చేసే శక్తి భగవంతుడే ప్రసాదించాలి. ఎవరికి సాయం చెయ్యాలి అనేది చూపించటం కూడా భగవంతుడి మార్గమేనండి అది. నిజంగా అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సాయం చెయ్యాలని ఉంటుందండి. సాయం పొందే వాళ్ళ దొరకక కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు అని అనుకుంటా నేను. అవునా? కాదా అండి?
అందుకనే నేను మీ అందరికీ కూడా ఎప్పుడు వివరంగా చెప్తూ ఉంటా. అవకాశం ఉన్నప్పుడు వదులుకోవద్దండి. ఒక గుడికి వెళ్ళారా, అక్కడ సెక్యూరిటీ వాళ్ళకో, పనిచేసే వాళ్ళకో ఎవరో ఒకళ్ళకి తృణమో, పణమో వాళ్ళ చేతిలో పెట్టండి. నేను ఆహ్, వీడియోల్లో అందుకనే ఈ చిన్న విషయం అయినా సరే మీ అందరితో క్లియర్‌గా చెప్తూ ఉంటాను. ఎందుకంటే టక్కుమని మనకి ఒక్కోసారి గుర్తుకు రాదండి. ఇంటికొచ్చేసిన తర్వాత అనుకుంటాం. అరే! వాళ్ళ చేతిలో ఓ వంద రూపాయలు పెట్టాల్సింది ఇట్లా అనుకుంటూ ఉంటాం కదా! రెగ్యులర్‌గా నా వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటారు కదా! ఇది మైండ్‌లో ఉన్నదనుకోండి, మీరెక్కడికన్నా వెళ్ళినప్పుడు ఇటువంటి అవకాశం దొరికినప్పుడు గుర్తుకొస్తుందనే ఉద్దేశంతో నేను వివరంగా చెప్తూ ఉంటాను అంతే అండి. అన్నిటికి మించి ఈ మాత్రం సాయమన్నా చేయగలిగిన స్థితిలో మనల్ని నిలబెట్టాడు చూడండి భగవంతుడు. అది మాత్రం చాలా అదృష్టంగా మనం భావించాలండి. ఇంతకన్నా బాగా ఖర్చు పెట్టి దానం చేసేవాళ్ళు ఇంకా ఉండొచ్చు. మనకి ఈ పాటి అవకాశాన్నైనా ఇచ్చినందుకు భగవంతునికి ఎన్ని నమస్కారాలు చెలు తెలుపుకున్నా తక్కువేనండి. ఇగోండి ఇక భీమవరం వచ్చేసాము. రేపటి నుంచి ఆనంద నిలయంలో లాగ్స్ చూసుకుందామండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.